ఇంద్రియ నవకం అన్న ఇదే. అవి అంతఃకరణం, ఇవి బహిష్కరణం. మరి కర్మేంద్రియాలు చెప్పలేదండి అంటే కర్మేంద్రియాలు గ్రాహక శక్తి కలిగినవి కాదు, జ్ఞానాన్ని తెలుసుకుని తెలియజేసే శక్తి కర్మేంద్రియాలు కలిగిన జ్ఞానేంద్రియాలతోనే గొడవంతా. కనుక అది ఐదు, ఇవి నాలుగు, తొమ్మిది అయ్యాయి. అలాగే సప్తధాతువులు, షడూర్ములు, వీటితో ఖిన్నయ్యి వాటితో బాధపడుతూ ఉన్నటువంటి వారు ఇవి వీటికి అతీతమైన స్థితిని అతిక్రమించుతారు. అలాంటి స్థితి కలిగిన సమాధి నిష్ఠులతో కూర్చుని చర్చ చేసి ఈ స్థితులకు అతీతమైన దివ్యమైనటువంటి జ్ఞానాన్ని భాష్య రూపంలో అందించారు ఆదిశంకర భగవత్పాద వారు. ఎక్కడ? బదరికాశ్రమంలో. దీన్ని బట్టి విద్యారణ్యుల వారి రచన కూడా ఎంత చక్కగా మథనం చేసి తెలుసుకోవాల్సిందో, ఒక్కొక్క శ్లోకానికి అంత భాష్య అవసరమో తెలుస్తున్నది. అటువంటి అద్భుతమైన రచన చేశారు. ఇక్కడ శంకరుల రచనలన్నింటినీ విద్యారణ్యుల వారు శంకర విజయంలో స్మరిస్తున్నారు. మనం కూడా ఈ సన్నివేశంలో శంకరుల వాంగ్మయాన్ని అంతటిని ఒక్కసారి స్మరించుకుందాం. అయితే వాంగ్మయం అంతా బదరికాశ్రమంలో రాసేశారు అనడానికి లేదు. ఇక్కడ బదరికాశ్రమంలో ఆయన చాలా భాగం రచించారు, తర్వాత వచ్చి కూడా చాలా రచించారు. మనం కూడా అన్నీ ఇవాళ ఇప్పుడు స్మరించుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా అక్కడ ఆయన రచించిన వాటి విషయం తెలుసుకోవాలంటే దశోపనిషత్తులకి భాష్యం. అది ఈశకేన కటప్రశ్న ముండ మాండుక్య తిత్తిరిహి ఐతరేయంచ ఛాందోగ్యం బృహదారణ్యకం దశ. ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, తైత్తరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు పది. ఇది కాకుండా మరొక రెండు ఉపనిషత్తులు కూడా చెప్తారు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు, నృసింహతాపిని ఉపనిషత్తు. దీనికి శంకర భాష్యములు లభిస్తున్నాయి, ద్వాదశోపనిషత్తు. ఆడ తర్వాత ఆయన చేసినది తతో మా మహాభారత సారభూతాత్ సవ్యాకరోత్ భాగవతిశ్చ గీతాః. మహాభారతానికి సారభూతమైనటువంటి భగవంతుని గీతలు. గీత అనకూడదు, గీతలు అనాలి. భగవద్గీతలనే పేరు దానికి. మనం భగవద్గీతను వ్యవహారం అన్నా వ్యాసుడు ప్రతి చోట గీతాసు అన్నారు. ఇక్కడ భగవద్గీతాసు కనుక భగవద్గీతలు. తర్వాత సనత్సు జాతీయమసత్సు దూరం. సనత్సు జాతీయం అని భారతంలోనే మరొక సారభూతం, భారతానికి సారభూతమైన బ్రహ్మ విద్యా గ్రంథములు రెండు తీసుకున్నారు. రెండు మాత్రమే ఉన్నాయని కాదు, భారతంలో చాలా ఉన్నాయి అటువంటి విషయములు. అది మనకి శాంతి అనుశాసన పర్వాల్లో చాలా కనబడతాయి. ఆ రెండిటికి మాత్రం భాష్యం రచించారు భగవత్పాల్ వారు. ఒకటి భగవద్గీతలు, రెండవది సనత్సు జాతీయం. అంటే సనత్సుజాతుల వారు ధృతరాష్ట్రుడికి విదురుని ప్రార్థన మీద చెప్పినటువంటిది ఉద్యోగ పర్వంలో వస్తుంది. దానికి భాష్యం రచించారు. నేటికి సనత్సుజాతీయ భాష్యం శంకరుల వారిది లభ్యమవుతుంది. అవి శంకరుల వారిదే అనడానికి విద్యారణ్యుల వారి యొక్క ప్రతిపాదన మనకు తెలుస్తుందండి. కొంతమంది అది శంకరులు రాశారా లేదని పనికి వాళ్ళని చర్చ చేస్తారు. వాళ్ళకి సమాధానం విద్యారణ్యుల వారి వాక్యమే. కానీ సనత్సు జాతీయం తతో నృసింహస్య చ తాపనీయం, నృసింహ తాపని ఉపనిషత్తుకు కూడా భాష్యం రచించారని స్పష్టం చేస్తున్నారు ఇక్కడ. ఇలాగా ఎన్ని రచనలు చేశారు. గ్రంథాన సంఖ్యాంస్తదసూపదేశ సహ సహస్రికాదీన్, తర్వాత అసంఖ్యమైన గ్రంథాలు రచించారు. అసంఖ్యం అంటే లెక్క కందని గ్రంథాలు. అందులో ఉపదేశ సహస్రికాదీన్ ఉపదేశ సాహస్రి మొదలైన రచనలు అన్నారు. అంటే ఉపదేశ సాహస్రి మొదలైన అన్న వాటిలో వివేక చూడామణి, అపరోక్షానుభూతి, ఆత్మబోధ ఇత్యాది గ్రంథములన్నీ మనం అనుకోవచ్చు. దక్షిణామూర్తి స్తోత్ర సాహిత్యం అనుకున్న ప్రకరణ గ్రంథంగా కూడా చెప్పవచ్చండి. మొత్తాన్ని శంకరుల యొక్క రచనలు ఇప్పుడు అర్థం తెలుసుకోవాలంటే ఉపనిషత్తులకు భాష్యములు, బ్రహ్మసూత్రానికి భాష్యములు, భగవద్గీత భాష్యం, ఈ మూడు ప్రధానం. ఇది పండితులైన వారికి పెద్ద విందు కూడా. అంటే స్పష్టం అద్వైతం అనే దాన్ని రకరకాల యుక్తులతో శృతి ప్రమాణములతో అద్భుతంగా ప్రతిపాదన చేశారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఈ మూడు భాష్యములు వేద హృదయాన్ని మనకు అర్థిస్తాయి, తెలియజేస్తాయి. వేదం యొక్క హృదయం అద్వైత తాత్పర్యం దాన్ని అందిస్తాయి. కనుక మూడు భాష్య గ్రంథములు శంకరుల రచన. ప్రతివారు శంకరులు ఏం చేశారని తెలుసుకోవాలంటే ఇది ప్రధానమండి ఇవాళ రోజున చెప్పుకుంటున్నది. మొత్తంగా ఈ మూడింటికి కలిపి ప్రస్థానత్రయం అంటాం ఇక్కడ. మూడు సంపూర్ణముగా బ్రహ్మ విద్యకు సంబంధించిన మూడు గ్రంథములు. ఆ తర్వాత శంకరులు ఏం చేశారంటే, ఇది పండితులైనటువంటి వారు, ధిషణ యొక్క నిశితత్వం కలిగినటువంటి వారు ఆ యుక్తులతో చక్కగా గ్రహించి ఆనందిస్తారు కూడా. కానీ జ్ఞానం వారి కోసమే కాదు, ప్రతి జీవుడు తరించాలి అని వారందరి కోసం కూడా తేటగా అర్థమవడం కోసం, ఈ పండితులైన వారు కూడా రమించుట కోసం ఆ మహానుభావుడు రచించిన అద్భుతమైన వాంగ్మయం పేరు ప్రకరణ వాంగ్మయం అంటారు ఇక్కడ. ప్రకరణ సాహిత్యం. ఈ ప్రకరణ సాహిత్యంకే అసంఖ్యాకం అని పేరు పెట్టారు ఇక్కడ. లెక్కలేని గ్రంథాలు ఉన్నాయి. అందులో వివేక చూడామణి, ఇప్పుడు చెప్పిన ఉపదేశ సాహస్రి ఇత్యాదులు, ఏకశ్లోకి నుంచి షట్కములు, దశశ్లోకి ఇత్యాదులు చెప్పబడుతూ సహస్రి వరకు ఉన్నాయండి. ఎంత విస్తారమైన వాంగ్మయాన్ని ఇచ్చారు ఇక్కడ. అవేం తక్కువ కాదు, అది విస్తారమైన వాంగ్మయం. ఒక వివేక చూడామణి అద్భుతమైన అంశం. ఒక ఆయన నేను సత్యాన్వేషణ కోసం బయలుదేరి భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ అప్పటికి తత్వవేత్తలను ఎవరైతే ప్రసిద్ధి చెందారో వాళ్లతో మాట్లాడాను, కానీ తృప్తి కలగలేదు. అప్పుడు నాకు సమాధానం చెప్పిన ఒక గ్రంథం ఉంది, అది నా ఆలోచనే మార్చేసింది. అప్పుడు భారతదేశంలో నా సాధనలకు సరైన సమాధానం దొరికింది. ఇక్కడ సాధన చేసి తెలుసుకున్నాను. అలా నన్ను మార్చేసిన గ్రంథం పేరు వివేక చూడామణి అని ఒక పాశ్చాత్య తత్వవేత్త చెప్పాడండి. ఇది తెలుసుకోవాల్సినది. అటువంటి వాళ్ళు శంకర the brain అని రుజువు చేస్తున్నారు. ఇటీవల కాలంలో క్వాంటమ్ ఫిజిక్స్ యొక్క లోతుపాతులు చూసి దాని పరమ సిద్ధాంతం తెలుసుకున్నటువంటి డాక్టర్ హెన్రీ అని ఒక ఆయన ప్రతిపాదించినది ఏమిటంటే, పరమ వృద్ధ క్వాంటమ్ ఫిజిషియన్ ఆయన, ఫిజిక్స్ సైంటిస్ట్ ఆయన, ఆయన ఒక అద్భుతమైన ప్రతిపాదన చేశాడు. మా విజ్ఞాన శాస్త్రం చూడగా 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 అర్థం చేసుకుంటున్నది ఏమిటంటే, భారతదేశంలో ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడినటువంటి అద్వైత సిద్ధాంతం ఏది శంకరులు చెప్పారో అదే సత్యమని రుజువు అవుతున్నది అన్నాడు. అంటే విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందితే సత్యమని ఒప్పుకునే మతం పేరు హిందూ మతం. విజ్ఞాన శాస్త్రం అంగీకరించిన అద్భుతమైన సనాతన ధర్మం, దానిలో మకుటాయమైన పరమ సిద్ధాంతం అద్వైతం. కానీ హిందూ మతం ఒక మహాపర్వతమైతే శిఖరం అద్వైతం. అది ప్రతిపాదన చేస్తున్నది. శిఖరం అంటే పర్వతంతో కలిపే కదా మనం నమస్కారం చేసుకోవాలి. కానీ సనాతన ధర్మానికి అంతటికీ నమస్కరించుకుందాం. కనుక శిఖర ఏదో చెప్పి పర్వతం యొక్క సమగ్ర స్వరూపాన్ని అందించిన ఆదిశంకర భగవత్పాదుల వారికి నమస్కారం చేసుకోవాలి. అది మనందరం తరించడం కోసం ఆయన అందించింది ప్రకరణ గ్రంథ సాహిత్యం. ఇది శంకరుల వాంగ్మయాన్ని ముందు ఇక్కడున్న వాళ్ళు ఇవాళ ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్న యువత ముఖ్యం తెలుసుకోవాలండి. శంకరులు ఏం చేశారనేటువంటిది. శంకరులు మత గ్రంథాలు కాదు, బుద్ధితో ఆలోచించగలిగేటువంటి వాళ్ళందరికీ ఆ బుద్ధికి విందు ఇవ్వగలిగిన అద్భుతమైనటువంటి తర్కంతో తత్వంతో కూడిన గ్రంథములు ఇచ్చినవి గ్రంథములు శంకర గ్రంథములు. అధ్యయనం చేసి ఆలోచిస్తే వాటికి మళ్ళీ పెద్దలు భాష్యాలు రచించారు. వివేక చూడామణికి శృంగేరి పీఠాధీశులైన చంద్రశేఖర భారతీ స్వామి వారు అద్భుతమైన భాష్యం రచించారండి. ఎంత అందమైన రచన చేశారు. దాన్ని తెలుగులో పుల్లేరు శ్రీరామచంద్ర గారు తెలుగులో కూడా రచించారు. ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే అవి మనకు అందుబాటులోనే ఉన్నాయని తెలుసుకోవాలి ఇక్కడ. మరి మాకు దొరకలేదంటే మీరు కావాలనుకోలేదు, కావాలనుకుంటే తప్పకుండా లభిస్తాయి. ఇలాంటి అందమైన భాష్యములు వాటి శంకరుల గ్రంథాలకు కూడా లభిస్తున్నాయి. ఎన్ని అంద అందమైన ప్రకరణ గ్రంథాలు, ప్రతిదీ మధురమే. వివేక చూడామణి ఇలాంటి ఉద్గ్ర ఉద్గ్రంథాలు మొదలుకొని చిన్నగా కనబడేవి, అల్ప గ్రంథాలు అనకూడదు, సులభంగా సూక్ష్మంగా జ్ఞానాన్ని ఇచ్చేటువంటివి కూడా మనకు చాలా కనబడతాయి. మనం నిన్న చెప్పుకున్న మనీషా పంచకం కూడా ప్రకరణ గ్రంథంలో ఒకటి, కాశీ పంచకం కూడా ఒకటి. ఇలాంటి విస్తారమైన ప్రకరణ గ్రంథ సాహిత్యం శంకర రచనలో రెండవ వరుస, రెండవ గ్రంథం కాదు, రెండవ వరుస అన్నాం. మూడవ స్థానం, మూడవది స్థానంలో మూడవది కాదు, మూడు సమాన స్థానములే. మూడవ స్థానం స్తోత్ర సాహిత్యం. స్తోత్ర సాహిత్యం వచ్చేటప్పటికల్లా పిల్లలు మొదలుకుని అందరూ కంఠోపాఠం చేయవలసింది స్తోత్ర సాహిత్యం. అక్కడి నుంచి ప్రారంభించాలి స్తోత్ర సాహిత్యం. ఎందుకంటే మందాధికారులకు కూడా అందుబాటులో ఉండడం కోసం అని చెప్పడం కాదు, ఈశ్వర అనుగ్రహం లభిస్తే గాని జ్ఞానం లేదు కనుక ఈశ్వర అనుగ్రహ ప్రాప్తి కోసం స్తోత్ర సాహిత్యాన్ని అందించారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఈశ్వర స్తుతి. ఈశ్వరుడు అంటే ఎవరు?